మెగాస్టార్ చిరంజీవి గారు టీచర్స్కి నమస్కారాలు. ఈ సంస్థ జరుగుతున్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు మేమందరం ఇక్కడ వచ్చిన కారణం మెగాస్టార్ చిరంజీవి గారు 70వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. ఆగస్టు 22కి ఆయనకి 69 నుండి 70వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. ఆయన పుట్టినరోజు. ఆయన సుమారుగా 45 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీలో. 45 ఏళ్ల పాటు ఆయన కష్టంతో, స్వయం కృషితో పైకి వచ్చిన వ్యక్తి. ఎవరు సహాయ సహకారం లేకుండా అత్యద్భుతమైన ప్రతిభా పాఠవాలతో, మంచి డ్యాన్స్, అద్భుతమైన ఫైట్స్ పైకొచ్చిన హీరో ఆయన. ఆయనకి Padma Vibhushan awards, Guinness book awards, ఇట్లా అనేక అవార్డ్స్ సాధించుకున్న వ్యక్తి ఆయన. ఈరోజు ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, ఆయన దేశమంతా రాష్ట్రమంతా ఆయన చేస్తున్నటువంటి రక్తదానాలు, నేత్రదానాలు చాలా గొప్పవి. కాబట్టి చిరంజీవి గారు ఒక మానవతావాది, ఒక గొప్ప మనసున్న మనిషి, జాలి కరుణ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో పుడతాం మన అందరూ అదృష్టం. అలాగే కోవిడ్ టైంలో మన కార్మికులకు చాలామంది హెల్ప్ చేశారు ఆయన. అలాగే చాలామంది రోగులకి ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ సిలిండర్స్ అందించి చాలామంది ప్రాణాలు ఆదుకున్నాడు. ఇటువంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు మనం చేసుకోవడం మనందరికీ ఒక అదృష్టంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి మా మిత్రులు, శ్రేయభిలాషులు, జనసేన నాయకులు శ్రీ భువనభోజన శ్రీనివాస్ యాదవ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీ, వారికి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆహ్వానించవలసిన కోరుతున్నాం అందరూ కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గాదా వెంకటేశ్వర గారు, వారు కూడా వచ్చారు. వారు కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాం. అలాగే జిల్లా ఉపాధి కిషోర్, పులిగడ్డ నాగేశ్వరరావు, గిడుతూరు సత్యం, అలాగే అభిమానులు చాలామంది వచ్చారు. ముఖ్యంగా ఉమామహేశ్వరరావు గారు అనే ఒక వ్యక్తి చిరంజీవి గారి స్ఫూర్తితో 103 సార్లు బ్లడ్ డొనేట్ చేశారు. ఒకసారి ముందుకెళ్ళి నేను మాత్రం ఓన్లీ 50 టైమ్స్ ఇచ్చాను బ్లడ్ ఇప్పటి వరకు, ఒక 30-25 ఏళ్ళ నుంచి. సందర్భంలో చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం మనందరూ గర్వకారణం.
పిల్లలందరికీ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ రోజున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తను సంపాదించినటువంటి సొమ్ముతో ఒక నేత్రదాన శిబిరాన్ని, బ్లడ్ డొనేషన్ ఒక శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ప్రజలందరూ కూడా ఉచిత వైద్యాన్ని కూడా తన సొంత సొమ్ము వెచ్చిస్తూ ఉన్నటువంటి పెద్దలు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మిత్రులు రవీంద్ర గారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క చిన్నపిల్లల పౌష్టికాహారానికి వారి యొక్క కృషి ఎనలేనిది.
పౌష్టికాహారం.
ప్రత్యేకంగా చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా రవీంద్ర గారు ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందరినీ, చిన్నపిల్లల్ని, స్కూల్స్లో ఉన్నటువంటి చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని, అనాథల్ని అందరినీ కూడా ఆదుకుంటూ ఉంటారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే చిరంజీవి గారి స్ఫూర్తితో అందరూ కూడా స్వశక్తితో పైకొచ్చే విధంగా కూడా కృషి చేయాలని మరొకసారి పిల్లలందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర మాట్లాడారు.
చిరంజీవి తెలుసా మీకు? తెలుసా మీకు? ముందుగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అమ్మా మీరందరూ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ చిరంజీవి గారి బర్త్డే వేడుకల సందర్భంగా గుంటూరు జిల్లాలో ఎప్పటి నుంచో సీనియర్ అనుకుంటా ఈయన రవీంద్ర గారే ఫ్యాన్స్ అసోసియేషన్ సీనియర్. ప్రతి సంవత్సరం కూడా ఎట్లా చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మీ స్కూల్ని ఎంచుకొని మీ స్కూల్లో ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మంచి ఫ్రూట్స్ అందించాలనే ఒక మంచి ఆలోచనతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ముందుగా రవీంద్ర గారిని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, అలానే మీరందరూ కూడా ఇక్కడ ఎంతమంది టీచర్లు ఉన్నారండి? టీచర్స్ నిజంగా మీరు వీళ్ళలాంటి పిల్లలకి మనసు పెట్టి వాళ్ళకి విద్య నేర్పిస్తున్నందుకు ముందుగా మీకు జనసేన పార్టీ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే చూస్తున్నాం ఇవాళ మన సొంత పిల్లల్ని పెంచుకోవాలంటేనే వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు కల్పించాలని చెప్పేసి చేస్తున్న కృషికి అభినందిస్తూ, అట్లానే పిల్లలందరినీ కూడా ఏదేమైనప్పుడు కూడా భగవంతుడు మనకి జన్మనిచ్చాడు, ప్రాణం ఇచ్చాడు, మళ్ళీ ఆయన తీసుకెళ్ళదాకా ఉండాలి.
షిరిడి దీన జన సేవా సమితి.
కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి న్యూనతా భావంతో ఉండకుండా మంచిగా చదువుకుని వృద్ధిలోకి రావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొకసారి చిరంజీవి జన్మదిన ఉత్సవాల్లో భాగంగా ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి రవీంద్ర గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కలవటం జరిగింది. శుభలేఖ సద్వినియోగ వేడుకల్లో వరకట్నాల శుభలేఖ అని చెప్పి ఒక ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ ఆంధ్రభూమి సినిమా పత్రిక ద్వారా నిర్వహించినప్పుడు 4372 మంది రాస్తే అందులో 4 ప్రైజులు సెలెక్ట్ చేశారు. ముగ్గురు అమ్మాయిలు, నేను. విశ్వనాథ్ గారి చేతుల మీదుగా సద్దినోత్సవ వేడుకల్లో అవార్డు తీసుకోవడం జరిగింది. ఆయన చేస్తున్న కార్యక్రమాలకు ఆకర్షితమయ్యి 18 సంవత్సరం వయసు నుంచి మొదలుపెట్టాను. మొన్న 102వసారి ఇచ్చినప్పుడు 60 సంవత్సరాలు దాటినాయి కదా, మీరు ఇవ్వటానికి రూల్స్ ఒప్పుకోవంటే నా బయలాజికల్ ఏజ్ చూడండి, అది 45 ఉంటుంది. రక్తం ఇచ్చే వాళ్ళకి ఏజ్ పెరిగే ప్రాసెస్ నెమ్మదించుద్దండి. చూడండి, 61 లాగా నేను ఉన్నానా? తర్వాత కాలేజీ చదివేటప్పుడు చిరంజీవి గారి సితారా, జ్యోతి చిత్ర వీటి మీద ఆయన ముఖ చిత్రం వస్తే పుస్తకాలు అట్లేసుకోవటం, మళ్ళీ ఆయన బొమ్మ ఎక్కడ పోద్దా అని చెప్పి దానికి ప్లాస్టిక్ కవరింగ్ వేయటం, పిన్స్ వేయటం, ఆ దొంగ గోండా అలాంటి సినిమాలు వస్తే మొట్టమొదటిసారి చూడటం ఇవన్నీ జరిగేవి. 2011లో ఆయన ఏదో రక్తం అమ్మేసుకుంటున్నానని అప్రద వచ్చినప్పుడు నేను యోగా మాస్టర్ని, మా గురువు గారి శిష్యులు 100 మందిని కలిసి చిరంజీవి గారి ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. రేపు 20వ తారీఖు రెండు రాష్ట్రాల్లోనూ 1500 మంది ఆయన వీరాభిమానులు అందరూ కలిసి రక్తదానం చేస్తున్నారు. నేను కూడా 103వసారి అక్కడ ఎల్లుండ జూబ్లీ హిల్స్లో ఇవ్వబోతా ఉన్నాను.
రండి, ఇక్కడ ఉందాం, రండి, బ్యాట్ ఉందాం, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
బిఫోర్ లాస్ట్ ఇయర్ నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఇచ్చాను. ఈ ఎలక్షన్ జరగకముందు రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో చిరంజీవి, రామ్ చరణ్ ఇద్దరు బర్త్డేకి ఇచ్చాను. లాస్ట్ ఇయర్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంలో నేను అమెరికాలో ఉన్నాను. అక్కడ ఆప్తా వాళ్ళు అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ రూల్స్ ఒప్పుకోలేదు నేను బ్లడ్ డొనేట్ చేయడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున 102వసారి 100వసారి బ్లడ్ ఇవ్వడం జరిగింది. దీనికి కానీ నేను రెడ్ క్రాస్లో మెంబర్ని. మొన్నే సత్యచరణ్ యాదవ్ గారి ఆరోగ్య శాఖ మంత్రి ఆధ్వర్యంలో హైయెస్ట్ బ్లడ్ డోనర్ అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ సేవా సమితి హైదరాబాద్లో కూడా అదే రోజు తీసుకోవడం జరిగింది. ఇంకా మానవతా స్వచ్ఛంద సంస్థ వాళ్ళు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. ఎన్నో రివార్డులు, అవార్డులు పొందున్నాం, ఎంతో గుర్తింపు పొందాం. ఇదంతా చిరంజీవి గారి స్ఫూర్తితోనే. 98 సార్లు రక్తదానం చేసిన వ్యక్తిని యూట్యూబ్లో కొట్టండి, నా గురించి చిరంజీవి స్ఫూర్తితో చేశారని మీకు అరగంట ఉపన్యాసం వస్తుంది. అలాగే మొట్టమొదటిసారి నాకు రెడ్ క్రాస్లో సన్మానం చేసిన రాజేంద్ర ప్రసాద్, ఆయన "You are the real hero" అన్నారు. నాకు సిగ్గయింది, 34సారి బ్లడ్ డొనేషన్ చేసిన నేను అర్హుడినా అని. ఎందుకంటే అక్కడ ఓ పక్క మదర్ తెరిసా బొమ్మ పెట్టారు, ఓ పక్క వివేకానందుడి బొమ్మ పెట్టారు. వాళ్ళ ఫోటోలు పక్కన నేను అవార్డు తీసుకోవాలంటే ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే మదర్ తెరిసా విలేకరులు అడిగారు, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదని ఆవిడని అడిగితే, బిడ్డల మదర్ అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు ప్రపంచం అంతా మదర్ అని పిలుస్తున్నారని చెప్పింది ఆవిడ. విదేశాల్లో మన ఖ్యాతిని పెంచిన వాడు.
చెప్పండి. Happy birthday megastar, megastar. అది పిల్లలు పెట్టండి.
కాదు కాదు, ఇది ఆడ ముక్కలు కట్ చేసి పెడతాను. కిచెన్లో అమ్మాయి రండి, కిచెన్లో ఉండి డ్రమ్ము బాబు డ్రమ్ము అది తీసుకో. నా కిచెన్లో అమ్మ ముక్కలు కోసి అందరూ పిల్లలు పెట్టు.
మీరు రెండు ఈ రెండు నాలుగు మొత్తం నాలుగు పఫ్ ఒకటి రెండు ఫోటోలు తీయాలి కదా మనకు, రెండు ఫోటోలు తీయాలి కదా.
జాగ్రత్త.
ఆ అమ్మాయి రమ్మనండి.
ఇచ్చి ఇచ్చి మీరు పట్టుకో తల్లి. ఆ కవర్ ఏమన్నా కవర్లో పెట్టి అదిగోరా అదిగోరా వేసుకొని తీసుకో.
ఇది కూడా కవర్లు వేసి. ఓకే ఓకే.
మీరు వచ్చేయండి, మీరు ఇచ్చేయండి పిల్లలకి ఇచ్చేయండి, ఎందుకంటే వాళ్ళు ఇంట్లో రావడం ఇబ్బంది అని.
ఈ నాలుగు ఫ్రూట్స్ నీకే, ఈ రెండు కూడా నాకు.
అన్నా నువ్వు అక్కడి నుంచి
అటు చూడు, అటు చూడు, అటు చూడు. పట్టుకు, చేత పట్టుకో, చేత పట్టుకో.
మీరు కొంచెం వెనక్కుండండి ముగ్గురు కానీ.
జై మెగాస్టార్, జై మెగాస్టార్, జై మెగాస్టార్.
Okay sir.
రే మీరు పక్కన రా, చెప్తాడు మీరు అర్థం కాదు. ఇవ్వండి. వెనకెళ్ళి, వెనకెళ్ళి, నువ్వు వెనకెళ్ళి. ఆపేసేయండి. అరే చూస్తున్నావా? అందరూ వస్తున్నారు. చూసిన అమ్మాయి మీకు వచ్చాయమ్మా, ఆ వెనకాల అమ్మాయికి వచ్చాయి. సి ఆ ఫ్రూట్స్ రాని వాళ్ళు రమ్మనండి. మీరు ఇచ్చేయండి, ఇక మీరు ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి అమ్మా అది.
10 మంది వస్తారు.
అరే అందరూ కెమెరా చూడండి.